ఈరోజు కథ మాయదారి పిల్లి. అనగనగా ఒక ఊర్లో ఒక పిల్లి ఉండేది. పిల్లి స్నేహితురాలు చిలక. ఒకరోజు పిల్లి చిలుకను విందుకు పిలిచింది. కానీ పిల్లి ఒట్టి పిసినిగొట్టు. అందువల్ల చిలుకకు మంచి విందు పెట్టకుండా కొద్దిగా పాలు, కొంచెం బఠానీ గింజలు మాత్రమే పెట్టింది. చిలక చాలా మర్యాద కలిగినది. అందువల్ల పైకేమీ అనలేదు. మర్నాడు విందు చేయటం చిలక వంతు. చిలక ఈ విందును అట్టహాసంగా ఏర్పాటు చేసింది. 500 లడ్లు, 5 తట్టల అన్నము, 5 కాగుల పాయాసము చేసి పిల్లిని విందుకు పిలిచింది. భోజన పదార్థాలు చూడగానే పిల్లికి ఎక్కడా లేని సంతోషం వచ్చింది. చిలక 2 లడ్డూలు మాత్రం తన కోసం ఉంచుకుని మిగిలిన వంటకాలన్నీ పిల్లి ముందు పెట్టేసింది. పిల్లి రెండు చేతులతో ఒక్కొక్క లడ్డూ ఉండ తీసుకుని లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కున మింగింది. అన్ని లడ్డుండలు అయిపోయాయి. అన్నమంతా అయిపోయింది. కూరలు అయిపోయాయి. పాయాసం కూడా అయిపోయింది. నాకు ఇంకా ఆకలిగా ఉంది. ఇంకేమన్నా ఉన్నాయా అని అంది పిల్లి. తన కోసం దాచుకున్న 2 లడ్డూ ఉండలు తెచ్చి పిల్లి పళ్ళెంలో పెట్టి ఇంతే, ఇంకేమీ లేవు అంది చిలుక. పిల్లి 2 లడ్డూ ఉండలు లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కున మింగేసి ఇంకా ఏం ఉన్నాయి అంది. చిలుకకు కోపం వచ్చి ఉన్నదంతా నీకే పెట్టేశాను. ఇంకేముంది, కావాలంటే నన్ను తిను అంది. చిలుక అలా అన్నదో లేదో పిల్లి చిలుకను పట్టుకుని లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కున మింగేసింది. అక్కడి నుంచి బయలుదేరి పిల్లి వీధుల్లోకి వచ్చింది. వీధిలో ఉన్న ఒక ముసలమ్మ పిల్లి చేసిన పని కళ్ళారా చూసింది. ఆ ముసలమ్మ పిల్లిని నీకేం పోయేకాలం, నీ స్నేహితురాలైన చిలుకను మింగుతావా అంది. పిల్లి ముసలమ్మతో నువ్వు నాకు చెప్పేదానివా, చూడు నిన్నేం చేస్తానో అంటూ ముసలమ్మని లటుక్కున పట్టుకుని నోట్లో వేసుకుని గుటుక్కున మింగేసింది. అలా సరదాగా వీధి వెంబడి కొంత దూరం పోగా పోగా పిల్లికి ఒకడు గాడిదను తోలుకుంటూ ఎదురు వచ్చాడు. ఏయ్ పిల్లి, నీకు కళ్ళు లేవా? గాడిద కాళ్ళ కింద పడి చస్తావు, జరుగు జరుగు అన్నాడు. ఓయబ్బా, నీకెంత పొగరు, నన్నెవరనుకుంటున్నావు? 500 లడ్డూలు, 5 తట్టల అన్నం, 5 కాగుల పాయాసం, నా స్నేహితురాలు చిలుకను, అడ్డు వచ్చిన ముసలమ్మని మింగాను. నువ్వు నీ గాడిద నాకు ఒక లెక్క అని పిల్లి గాడిదను, గాడిద యజమానిని లటుక్కున నోట్లో వేసుకుని గుటుక్కున మింగి ముందుకు పోయింది. అలా పోగా పోగా దానికి పెళ్లి ఊరేగింపు ఎదురయ్యింది. కొత్తగా పెళ్ళయిన రాజుగారు రాణిగారు ఊరేగుతున్నారు. బోలెడన్ని మేళాలు వాయిస్తున్నారు. బోలెడంత జనం నడుస్తూ ఉన్నారు. వెనుక 100 ఏనుగులు నడుస్తున్నాయి. పిల్లి ఈ ఊరేగింపుకు ఎదురుగా వెళ్ళింది. ఏ పిల్లి, కనిపించడం లేదా? ఏనుగుల కాళ్ళ మధ్యలో పడి చస్తావు, జరుగు జరుగు అన్నాడు రాజుగారు. ఏంటి, నేను జరగాలా? నేనంటే ఎవరనుకున్నావు? 500 లడ్డూలు, 5 తట్టల అన్నము, 5 కాగుల పాయాసం, నా స్నేహితురాలు చిలుకను, అడ్డు వచ్చిన ముసలమ్మను, జరగమన్న గాడిదను దాని యజమానిని గుటుక్కుమనిపించాను. నువ్వు నీ పరివారము నాకు ఒక లెక్క అంటూ పిల్లి రాజును, రాణిని, వారి పరివారాన్ని, మేళగాళ్లను, ఏనుగులను పట్టుకుని గుటుక్కున మింగేసింది.
అప్పటికి పిల్లి ఆకలి పూర్తిగా తీరింది. కానీ పిల్లికి ఒక అసంతృప్తి ఉండిపోయింది. ఇన్ని తిన్నా ఒక్క ఎలుకను తినని లోటు దానికి ఉంది. పిల్లి ఈ మాట అనుకుంటూ ఉండగా ఒక ఎలుక దానికి ఎదురుగా నిలబడి, ఏయ్ పిల్లి, జరుగు జరుగు అంది. పిల్లికి ఎలుకను చూసి పరమానందం కలిగింది. వెతకపోయిన తీగ కాళ్లకు చుట్టుకున్నట్లు పిల్లికి ఎలుక ఎదురయ్యింది. ఉత్సాహంతో పిల్లి ఎలుకను పట్టుకుని నోట్లో వేసుకుని గుటుక్కున మింగింది. పిల్లి పొట్టలోకి వెళ్ళిన ఎలుకకు అంతా చీకటిగా కనిపించింది. కానీ ఆ చీకట్లో కూడా ఎలుకకు పిల్లి మింగిన లడ్డూలు, చిలుక, ముసలమ్మ, గాడిద, గాడిద యజమాని, రాజుగారిని, రాణిగారిని, వారి పరివారాలని, మేళాలను, ఏనుగులను చూడగలిగింది.
ఇన్ని తినటం వల్ల పిల్లి పొట్ట చాలా ఇరుకుగా తయారయింది. అందువల్ల ఎలుకకు అక్కడ ఉండబుద్ధి కాలేదు. తన చిట్టి పళ్ళతోటి పిల్లి పొట్ట కొరికి పెద్ద కన్నం పెట్టి బయటకు వచ్చింది. దాని వెనకే తన రెండు లడ్డూలు పట్టుకుని చిలుక బయటకు వచ్చింది. చిలుక వెనకనే ముసలమ్మ, ముసలమ్మ వెనకనే గాడిద, గాడిదవాడు, రాజు, రాణి, మిగిలిన అందరూ బయటకు వచ్చేశారు. బయటికి వచ్చిన అందరూ ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం పిల్లి మాత్రం ఏం చేస్తుంది? ఎలుక కొరికిన పొట్ట కుట్టించుకోవటానికి వైద్యుని దగ్గరికి పరుగుపెట్టింది.